Telangana రాష్ట్రంలో bhu bharathi అమలులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి రెవెన్యూ సదస్సులు నిర్వహించనున్నట్లు రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం మండలం ములుగుమాడులో భూభారతి సర్వేను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రారంభించారు. ఈ చట్టాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లేందుకు సోమవారం రెవెన్యూ అధికారులతో మంత్రి సమీక్ష నిర్వహించారు. గత ప్రభుత్వం తీసుకున్న అనాలోచిత నిర్ణయాల వల్ల రైతులు భూ సమస్యల్లో చిక్కుకున్నారని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. రెవెన్యూ వ్యవస్థలో ఆ రోజుల్లో జరిగిన తప్పిదాలను సరిదిద్ది భూ పరిపాలనను ప్రజలకు సమీపంగా తీసుకువెళ్తున్నామన్నారు. ఈ లక్ష్యంతో ఏప్రిల్ 14న సీఎం రేవంత్ రెడ్డి bhu bharati చట్టాన్ని ప్రారంభించారని పేర్కొన్నారు. పైలట్ ప్రాజెక్టుగా జిల్లాకు మండలాల్లో ఈ చట్టాన్ని అమలు చేయాలని, ఇప్పుడు జూన్ 3 నుంచి 20వ తేదీ వరకు ప్రజల వద్దకే రెవెన్యూ నినాదంతో రాష్ట్రంలోని మిగిలిన మండలాల్లో సదస్సులు నిర్వహిస్తామని తెలిపారు మంత్రి పొంగులేటి. జిల్లా కలెక్టర్లు భూ సమస్యలను మానవీయ దృక్పథంతో పరిష్కరించాలని, క్షేత్రస్థాయిలో నిరంతరం పర్యటించి సమస్యలపై దృష్టి సారించాలని మంత్రి పొంగులేటి సూచించారు. ఇటీవల ఎంపికైన గ్రామ పంచాయతీ ఆఫీసర్లకు త్వరలో నియామక పత్రాలు అందజేయనున్నట్లుగా తెలిపారు. భూభారతి చట్టంలో భాగంగా భూముల రిజిస్ట్రేషన్ సమయంలో సర్వే మ్యాప్ ను డాక్యుమెంట్లతో జత చేసే కొత్త విధానాన్ని ప్రవేశపెట్టినట్లుగా తెలిపారు మంత్రి. రైట్, దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ ద్వారా తెలుసుకుందాం. రైట్, గుడ్ మార్నింగ్ సునీల్. ఈ రోజు నుంచి భూభారతి సర్వేను ప్రారంభించబోతున్నట్టు తెలుస్తోంది, డీటెయిల్స్ ఏంటి?
Good morning Asha. భూభారతిని రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు నుంచి అమలు చేయబోతున్నారు. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఒక్కో మండలంలో పైలట్ ప్రాజెక్టుగా అమలు చేశారు. రైతుల నుంచి వచ్చినటువంటి కంప్లైంట్స్ అన్నింటినీ కూడా తీసుకున్నారు. వాటి పరిష్కారం దిశగా కృషి చేశారు. ఇక ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని అమలు కాబోతుందనే చెప్పాలి. ఇక ఈ నెల 20వ తేదీ వరకు కూడా రెవెన్యూ సదస్సులు నిర్వహించబోతున్నారు. ఇక ఆ సదస్సుల్లో స్థానిక రైతుల నుంచి వచ్చేటువంటి కంప్లైంట్స్ కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలను రెవెన్యూ అధికారులు తీసుకొని పరిష్కారం చేయబోతున్నారు. గత ప్రభుత్వం భూభారతి గత ప్రభుత్వం ధరని తీసుకొచ్చింది. ఆ ధరణి కారణంగా చాలా మంది రైతులు సమస్యలు ఎదుర్కొన్నారు. కొన్ని సమస్యలకు గత 4 ఏళ్లలో పరిష్కారం కాకుండా పోయాయి. ఈ క్రమంలోనే ప్రభుత్వం భూభారతి తీసుకొచ్చామని చెప్పేసి చెప్తుంది. ఏప్రిల్ 14వ తేదీన సీఎం రేవంత్ రెడ్డి పైలట్ ప్రాజెక్ట్ గా దీన్ని ప్రారంభించారు. ఇప్పటి వరకు ప్రతి జిల్లాలో కూడా 2 మండలాల్లో ఈ పైలట్ ప్రాజెక్ట్ కార్యక్రమం అయితే కొనసాగుతోంది. ఇక ఈ రోజు నుంచి పూర్తి స్థాయిగా అమలు చేయబోతున్నారు. ఇక కొంత గతంలో కంటే భిన్నంగా ఈసారి భూముల రిజిస్ట్రేషన్ కి సంబంధించి ఆ భూమి సర్వే మ్యాప్ ను కూడా ఉంచాలి అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. ఆ మేరకు ఇక ఈ సర్వే కార్యక్రమాన్ని మధిర నియోజకవర్గంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రారంభించబోతున్నారు. అంతేకాకుండా ప్రభుత్వం ఇక సర్వేయర్ల సంబంధించి కూడా నియామకం చేపడతా ఉంది. ఇక వాటిని కూడా త్వరలోనే పూర్తి స్థాయిలో అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా కూడా ఎంపిక కార్యక్రమం ఉండబోతున్నట్టు కూడా మంత్రి చెప్తున్నారు. భూభారతితోనైనా రైతుల సమస్యలు పరిష్కారం అవుతాయా లేదా అనేది చూడాలి. ఖచ్చితంగా ప్రజల సమస్యలకు, రైతుల సమస్యలకు సంబంధించి భూభారతి మార్గదర్శకంగా ఉండబోతుంది అని చెప్పేసి అయితే ప్రభుత్వం చెప్తుంది. మరి ఏం జరగబోతుంది అనేది అయితే చూడాలి. పైలట్ ప్రాజెక్ట్ గా చేపట్టినటువంటి మండలాల్లో దాదాపుగా 60,000కు పైగా దరఖాస్తులు వచ్చాయి. వాటన్నిటి పరిష్కారం దిశగా ప్రభుత్వం అయితే కృషి చేస్తుంది. ఇప్పటి వరకు 60% పైగా కంప్లైంట్స్ ని, రైతుల నుంచి వచ్చినటువంటి కంప్లైంట్స్ ని సాల్వ్ చేశామని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. మిగతా 40% కూడా త్వరలోనే పరిష్కారం అవుతాయి. ఒకవేళ ఆ పరిష్కారంకి నోచుకోని సమస్యలకు సంబంధించి ఎలా ముందుకు వెళ్ళాలి అనేది ఒకసారి ఇటు అధికారులు చర్చించి పూర్తి స్థాయిలో నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. మొత్తం మీద అయితే ఇక రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి భూభారతి దాదాపుగా సంవత్సరం తర్వాత అమల్లోకి రాబోతుంది. ఇక ఈ రోజు నుంచి అయితే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కార్యాలయాల్లో భూభారతి ద్వారానే భూ లావాదేవీలు జరగబోతున్నాయి. గత కొద్ది రోజులుగా చాలా చోట్ల పెండింగ్ లో ఉన్నాయి. వాటన్నిటికీ ఇంకా ఈ రోజు నుంచి మోక్షం రాబోతుందని చెప్పుకోవచ్చు. ఆశ.